హలో అండి, welcome to our channel. ఈరోజు ఒక సూపర్ వీడియో చూడబోతున్నామండి. చూసి నేర్చుకోండి, ఇందులో ఉన్న మెసేజ్ నేర్చుకోండి. చాలామందికి తెలియదు, ఎవరిని పడితే వాళ్ళని నమ్ముతూ ఉంటారు. అలానే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. అలానే హైప్ ఇవ్వండి. ఏం వీడియో అంటే ఈరోజు జాలి, దయ, కరుణ అంటారు కదండి. ఇది ఎక్కువగా పెట్టుకున్నాం అనుకోండి, మనం అందరి దగ్గర మోసపోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉండొచ్చు జాలి, కరుణ, దయ ఇవన్నీ ఉండొచ్చు. అది మనం ఒకరికి ఎగ్జాంపుల్కి ఏదన్నా హెల్ప్ చేయాలనుకుంటున్నాం అనుకోండి, వాళ్ళకి చెయ్యొచ్చా చేయకూడదా ఫస్ట్ ఆలోచించుకోండి. వాళ్ళు ఒకళ్ళ దగ్గర నుంచి సహాయాన్ని తీసుకునే పరిస్థితుల్లో ఉన్నారా లేకపోతే మంచిగా ఉన్నారా అని తెలుసుకొని మనం సహాయం అనేది చెయ్యాలి. ఇలా జాలి గుండెతో మనం అందరికీ హెల్ప్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి చివరికి ఏముండదు అనమాట. అలాంటి రోజులు ఇప్పుడు చూద్దాము అసలు ఇలా చేయడం వలన ఏం జరిగిద్దని, సరేనా? ఒక గవర్నమెంట్ ఆఫీస్ అండి అది. అందులో ఒక ఆవిడ పనిచేస్తూ ఉంటుంది, ఆఫీస్ అసిస్టెంట్ అనుకోవచ్చు. ఈమె చేస్తుందంటే రోజు వచ్చి ఆఫీస్ని క్లీన్ చేయడం, అదే శుభ్రంగా చిమ్మడం, తుడవడం, టేబుల్స్ అన్నీ నీట్గా చేయడం, ఫైల్స్ అన్నీ పెట్టడం, ఈవినింగ్ వరకు ఎవరు ఏది అడిగితే అది వాటరా, కాఫీ, టీ ఇలా అన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. ఈవిడేం చేస్తుందంటే అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. ఆవిడకి వచ్చి 20 నుంచి 25,000 వరకు శాలరీ దొరికిద్దండి. మంచి శాలరీనే కదా. ఉన్నా కూడా అందరి దగ్గరికి వెళ్ళి, అమ్మ చీరలు లేవు, అన్నీ పాతవైపోయినాయి, ఏమన్నా 2 చీరలు కొనిస్తారా నాకు, ఇలా అడుగుతూ ఉంటుంది. కొంతమంది లేదమ్మా ఇంకోసారి చూద్దాంలే అలా చెప్పేసి మొహాన్ని ఒకలాగా పెట్టుకొని పంపించేస్తారు. ఇలా అడిగేటప్పుడు అక్కడ ఒక ఆవిడ ఉంటుంది అనమాట. ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగిద్ది, ఏమ్మా ఏమన్నా ఇట్లా కష్టంగా ఉంది, చీరలు కొనుక్కోలేదు, పాతవైపోయినాయి, చినిగే స్టేజీలో ఉన్నాయి, ఏమన్నా ఉంటే ఇస్తారా అంటే ఈవిడ జాలి పడిద్ది. అలానా సరేలే అని చెప్పేసి ఏం చేస్తుందంటే 2 రోజుల తర్వాత ఒక 3 శారీస్ తీసుకొచ్చి ఇచ్చిద్దండి. ఇచ్చి ఇవి కట్టుకో, తర్వాత నేను మళ్ళీ ఇంకో 2 ఇస్తాలే బాధపడకని ఇచ్చిద్ది. ఇప్పుడు ఈమెకు అర్థమైపోయింది, మిగిలిన వాళ్ళందరూ ఇవ్వాల మొహాన్ని ఒకలాగా పెట్టేసుకున్నారు. వాళ్ళకి తెలుసు ఈవిడికి ఇంత శాలరీ అని, ఈవిడికి సరిగ్గా తెలియదు. ఈవిడ ఎప్పుడు చూసినా ఈవిడ పని చేసుకుంటూ అలా ఉంటుంది, ఎవరి గురించి పట్టించుకోదు, సరిగ్గా తెలుసుకోలేదు. అందువలన ఇంత శాలరీ తీస్తుంది కదా, మనం ఎందుకు ఈవిడికి ఇవన్నీ కొనియ్యాలి అని వాళ్ళు అనుకొని అవాయిడ్ చేస్తారు. ఈమె తెలియక పాపం పేదవాళ్ళు అడుగుతున్నారు, ఏదో మన వలన అయిన సహాయం మనం చేద్దాం, జాలి గుండె ఎక్కువ అనమాట, చేద్దామని చెప్పేసి తెచ్చిచ్చింది. తర్వాత ఇంకా 1 వీక్ అయిన తర్వాత ఇంకో 2 శారీస్ తెచ్చిచ్చింది, 5 శారీస్ అయింది, ఇవే కట్టుకోవచ్చు.
ఇంకా అప్పుడు ఆలోచిస్తుంది, ఈమె మంచి ఆవిడగా ఉంది, సరే ఏమన్నా మనకు సహాయం కావాలంటే ఏమన్నా అడుగుదామని. అలా అని చెప్పిద్దమ్మా, పిల్లలకి ఫీజు కట్టడానికి డబ్బు తక్కువైందమ్మా, కొంచెం హెల్ప్ చేస్తారా, ఇంత ఉంది నా దగ్గర, ఇంత కావాలి అంటే ఈమెమనుకుంటుంది, ఈమె చదువుకోకుండా పాపం ఇలాంటి పనులు చేసి బతుక్కుంటుంది, పిల్లలకి చదువుకే కదా మనం హెల్ప్ చేసినట్లయితే వాళ్ళు మంచిగా చదువుకొని మనలాగే ఏమన్నా జాబ్స్ చేసుకుంటారు, ఫ్యామిలీ కూడా మంచి పొజిషన్కి వచ్చి చదువుకే కదా చేద్దామని, సరే నేను ఇస్తానని చెప్పి ఆ చెప్పిన అమౌంట్ని మిగిలిన అమౌంట్ని ఇచ్చిద్ది అనమాట. అది తీసుకుంటుంది. ఇలా ఎప్పుడు చూసినా ఆమె దగ్గర ఏదో సహాయం అడుగుతూ ఉంటుందండి. ఇంకోసారి వచ్చి, అమ్మ పిల్లలకి యూనిఫామ్ చినిగిపోయిందమ్మా, అందరు ఎక్కిరిస్తున్నారంట, ఏమైనా ఉంటే సహాయం చేయండి అమ్మా అంటే దానికి ఇచ్చిద్ది. ఇలా తీసుకోవడం అలవాటు పడి అప్పుడప్పుడు వచ్చి టేబుల్ దగ్గర నుంచొని అడగటం, ఏమి ఇవ్వడం, ఇలా పోతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఈవిడకి ఒక ఫ్రెండ్ ఉంటుంది ఆఫీస్లో. ఇప్పుడు ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు బాగా మాట్లాడుకుంటూ అట్లా ఫ్రెండ్స్ అవుతారు కదా. చూస్తూ ఉంటుంది, ఏంటి ఈమె ఎప్పుడు చూసినా తన టేబుల్ దగ్గరికి వెళ్ళి నుంచొని ఏదో మాట్లాడుతూ ఉంటుంది, ఏదో తీసుకుంటూ ఉంటుంది అని గమనిస్తుంది. ఇంకా ఒకరోజు అడిగిద్ది, ఏంటి ఇలా అని అడిగితే, పాపం పేదవాళ్ళంట, పిల్లల చదువులకు కూడా డబ్బులు లేవంట, అందుకని సహాయం అడుగుతుంది. ఏముంది మనం ఇలాంటి వాళ్ళకి ఇచ్చామనుకో వాళ్ళు కూడా కొంచెం బాగా పైకి వస్తారు కదా పిల్లలు చదువుకొని, అందుకని నాకున్న దాంట్లో నేను ఇస్తున్నాను అంటది. అలానా, సరే నీతో మాట్లాడాలి రేపు, నువ్వు కొంచెం వెయిట్ చేస్తా అంటే వీళ్ళు ఒకళ్ళు ముందు వెళ్తారు, ఒకళ్ళు వెనక వెళ్తారు, ఇద్దరు ఇళ్ళు కొంచెం పక్క పక్కనే అనమాట, ఒకే ఏరియా, కొంచెం డిస్టెన్స్ అనమాట. అంటే సరే వెయిట్ చేస్తాను అంటది. ఇంట్లో చెప్పేసిరా కొంచెం లేట్ అయిద్దని. సరే అని మరుసటి రోజు వచ్చింది. ఆఫీస్ అవ్వగానే వెయిట్ చేసేది, ఇద్దరు కలిసి ఒక ఆటో మాట్లాడుకొని వెళ్తారు. ఆటో డ్రైవర్కి తను చెప్పిద్ది ఫ్రెండ్, మేము పలానా చోటకి వెళ్ళాలి, నువ్వు వెళ్ళేటప్పుడు ఈ ఏరియా మీదుగా వెళ్ళు, నేను చెప్పిన చోట కొంచెం ఆపు, తర్వాత నేను చెప్పినట్లు రూట్ మార్చుకుంటావు. సరే అని ఆటో అతను ఓకే చెప్తాడు, వెళ్తూ ఉంటారు. ఈ అమ్మాయి అడిగింది, ఇది అదే ఫ్రెండ్, ఎందుకు మనం మన ఇల్లు అటువైపు కదా, నువ్వు ఎందుకు ఇటు తీసుకెళ్తున్నా అంటే ఒక పని ఉందిరా అంటారు. సరే అని వెళ్తారు. ఆ ఏరియాకి వెళ్ళగానే ఒక చోట ఆపమంటది ఆటో ఆపి, ఇల్లు చూసుకో, బాగా చూసుకో, పైనుంచి కింద వరకు చూసుకో అంటది. చూస్తుంది, అయ్యి సూపర్గా ఉంది ఇల్లు, చాలా బాగుంది అంటే, అన్నీ చూసావా? అన్నీ చూసాను, షాప్స్ ఉన్నాయి, పైన ఇల్లు ఉంది, దానిపైన ఉంది, చాలా బాగా కట్టించుకున్నారు అంటది. ఇంకా ఆటో డ్రైవర్ తీయండి మా ఏరియాకి, అదే చెప్పిన చోటకి తీసుకెళ్ళండి. వెళ్తూ ఉన్నప్పుడు, ఏ నువ్వు ఇల్లు కొనబోతున్నావా, చాలా బాగుంది కొనుక్కో అంటది. నేను ఆ ఇల్లు కొనబోవట్లా, నీకెందుకు ఆ ఇల్లు చూపించారంటే, ఇల్లు ఎవరిదో తెలుసా అంటే, ఎవరిది ఎవరో బాగా ఉన్నోళ్ళు కట్టుకొని ఉంటారు, చాలా బాగా కట్టుకున్నారంటే, ఉన్నోళ్ళు కాదు, మన ఆఫీస్లో పనిచేస్తుంది పలానా ఆవిడ, నీ దగ్గరకు కూడా వచ్చి అప్పుడప్పుడు సహాయం అడిగి అన్నీ తీసుకుంటుంది కదా ఆవిడ ఇల్లు అనగానే అట్లానే షాక్ అయిపోయిద్ది అనమాట. నా దగ్గర ఏమీ లేదు, కష్టపడుతున్నాము, మా హస్బెండ్ శాలరీ చాలట్లా, ఇద్దరు పిల్లల్ని చదివించాలని అలా బాధపడింది కదా. ఇంత పెద్ద ఇల్లు, కింద అన్ని షాప్స్ రెంట్కి వస్తుంది, పైన రెంట్కి వస్తుంది, ఆ పైన వాళ్ళు ఉన్నారు. ఈ అద్దెలే ఎంత వస్తున్నాయే, ఒక షాప్కి ఎంత వచ్చిద్దో తెలుసా అండి? ఇక్కడ చెన్నైలో అయితే 75,000 అలా తీసుకుంటారండి రెంట్. వస్తుంది కదా, ఇంత రెంట్ వస్తుంది, మరెందుకు మనల్ని అలా చీట్ చేసిందని ఈమె ఒకలాగా అయిపోయింది. చూసావా, ఇంత పెద్ద ఇల్లు ఇంత పెట్టుకొని వాళ్ళ హస్బెండ్ మంచి శాలరీ తీస్తున్నాడు, తిను 20 నుంచి 25 వరకు తీస్తుంది. నీకేమన్నా పిచ్చా? నువ్వు నేనే పేదవాళ్ళం, మన ఇల్లు ఎలా ఉన్నాయి, మనం రెంట్కున్నాము, ఆవిడది ఓన్ హౌస్. ఇప్పుడు ఎవరు పేదవాళ్ళు ఎవరు ఉన్నవాళ్ళు, తీసుకెళ్ళి ఆమెకు అన్నీ సహాయం చేస్తున్నావే, నీకు పిల్లలు ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళ చదువు సంధ్యలు చాలా ఉన్నాయి కదా, ఆ డబ్బులన్నీ కొంచెం కొంచెం దాచిపెట్టుకుంటే మనం ఏదన్నా ఒక అపార్ట్మెంట్ అన్నా తీసుకోవచ్చు కదా. ఇలా నువ్వు ఎవరన్నా ఇస్తున్నారా ఈ ఆఫీస్లో? ఎవరు ఇవ్వట్లా, నువ్వు ఒక్కదానివే ఇస్తున్నావు. తెలుసుకుంది నువ్వు జాలిగుండె, నిన్ను ఏమార్చొచ్చని నిన్ను చీట్ చేసి అన్నీ కొనిపించుకుంటుంది నీ దగ్గర నుండి. మనకు మాత్రం డబ్బులు ఏమన్నా ఊరికి వస్తున్నాయి, ఆ డబ్బులు ఉంటే మన పిల్లలకు యూజ్ అయ్యిద్ది కదా, ఇలా చేస్తున్నావే, అందుకే నీకు ఈరోజు చూపిద్దామని తీసుకొచ్చాను, చూసి నేర్చుకో. ఎవరి మీద పడితే వాళ్ళ మీద జాలి చూపించక, అర్థమైందా? ఎవరి మీద పడితే వాళ్ళ మీద జాలి చూపించక. ఎదుటి వ్యక్తులు నిజంగానే కష్టాల్లో ఉన్నారా, సహాయం చేయొచ్చు. అయితే లైఫ్ లాంగ్ మనం వాళ్ళ కష్టాల్లో ఉన్నారని సహాయం చేయగలమా? అంత ఉన్నోళ్ళం కాదు. ఏదో ఒకటి రెండు సార్లు ఏదో మన వల్ల ఏం చేస్తాం అంతే. ప్రతిసారి వచ్చి అడిగితే ఎవరు చెయ్యరు. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మేము అంతంత మాత్రమే కదా అని చెప్పి మనం చూసి సహాయం చేయాలి. నువ్వేందంటే ఇంత డబ్బుని వేస్ట్ చేస్తున్నావు ఆవిడకి ఇచ్చి ఇచ్చి, ఆవిడ చూడు ఎలా ఉందనగానే ఈమె కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. మనల్ని ఇంత చీట్ చేసిందే ఈమె, బాగున్నా ఆవిడే ఎందుకు అలా చేసిందని. ఇంకనైనా తెలుసుకో, దగ్గరకు రానీక, ఏమి ఇవ్వక నేను చూస్తూ ఉంటానని చెప్పింది. వెళ్ళగానే ఏం చేస్తుంది, ఇంకా మళ్ళీ 2 రోజుల తర్వాత వచ్చిద్ది, అమ్మ అమ్మ కొంచెం పిల్లలకి షూలు అవన్నీ కొనాలమ్మా, ఏమన్నా ఉంటే ఇస్తారా అని అడిగిద్ది. ఏం లేదు, ఇక మేట నా దగ్గరకు రాకమ్మా, మేము అద్దెంట్లో ఉన్నాము, మా పిల్లలు చదువుకుంటున్నారు పెద్ద చదువులు, వాళ్ళకే నా సంపాదన చాలదు, మా సంపాదన రెంట్ కట్టాలి, చాలా ఖర్చులు ఉన్నాయి, అందుకని అడక్క ఇన్ని రోజులు చేశాను కదా అంతటితో వదిలేస్తే ఇక మేట రాక అనగానే మొహం ఒకలాగా పెట్టుకొని వెళ్ళిపోయిద్దండి కోపంగా. వెళ్ళిపోయి అందరి దగ్గర ఏం చెప్పిద్ది అంటే, పిసినారిది ఒక్క పైసా కూడా ఎవరికి ఇట్లా ఇవ్వదు, భలే పిసినారిదంట అట్లా ఇట్లా అని ఈమె మీదే అందరికీ చాడీలు చెప్తూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్ వినేసి ఇట్రా అమ్మ అంటది, వస్తుంది. ఇక్కడ ఎవరైనా నీకు ఒక్క పైసా ఇచ్చి సహాయం చేశారంటే లేదనిద్ది. ఆవిడ అంటే ఇచ్చింది ఇంతకుముందు, ఇప్పుడు పిసినారిది అయిపోయిందంట. ఇంకోసారి ఈ మాటలు మాట్లాడావంటే నేను కంప్లైంట్ చేస్తాను ఆఫీసర్ దగ్గర, నీకు గవర్నమెంట్ వాళ్ళు జీతం ఇస్తున్నారు నువ్వు ఇక్కడ చేసే పనులకి, అర్థమైందా? మంచి శాలరీనే తీస్తున్నావు కదా, దాంతో కొనుక్కో, దాంతో నీ అవసరాలను తీర్చుకో.
నీకు రెంట్లు వస్తున్నాయి, పెద్ద ఇల్లు ఉంది, మాకన్నీ అద్దిళ్ళే, మీ హస్బెండ్ మంచిగా సంపాదిస్తున్నాడు, ఈ డబ్బులన్నీ నువ్వేం చేస్తున్నావు, మమ్మల్ని వచ్చి అడుగుతున్నావు, మేము అద్దెళ్ళల్లో ఉన్నాం, మా పిల్లల్ని మేము పెంచుకోవద్దా, మంచిగా చదివించుకోవద్దా, ఇలా తను మంచిదని చెప్పేసి ఇలా ఏమారుస్తున్నావా, ఇంకోసారి ఈ పనులన్నీ పెట్టుకున్నా అంటే నేను లోపల వెళ్ళి కంప్లైంట్ చేస్తాను, ఇంకా తీసుకొని తన మీదే నువ్వు చాడీలు చెబుతున్నావా, ఎక్కడ వినకూడదు, విన్నానంటే ఊరుకోనని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ఆవిడ. ఇంకా అయ్యో వీళ్ళకి తెలిసిపోయిందా అని చెప్పేసి ఏం చేయాలో తెలియదు అనమాట. తెలియక గమ్మున వెళ్ళి కూర్చుంటుంది. కొన్ని రోజులు వీళ్ళ కళ్ళల్లో పడకుండా ఉంటే మంచిదని. అక్కడ వాళ్ళు అందరూ అడుగుతారు, ఏమ్మా ఏంటంటే ఇలా జరిగిందని చెప్పగానే అందరు కోపం వచ్చేసింది. వెళ్ళి ఎందుకు మేడం మీరు ఇలా డబ్బులన్నీ ఇచ్చారు, ఇంతమంది ఉన్నాం మేము ఎవరమే ఇవ్వలేదు కదా అంటే, నాకు తెలియదండి, ఏమీ తెలియదు, పాపం కష్టాల్లో ఉంది, ఏదో మన వల్ల అయింది సహాయం చేద్దామని చెప్పి పిల్లలు చదువు అని చెప్పగానే నేను చేశాను, వేరేమీ లేదు అంటే, ఇంక మేట చూసి జాగ్రత్తగా మసులుకోమ్మ, సొసైటీలో చాలామంది ఉన్నారు ఇలా చూస్తూ ఉంటారు, ఎవరు తగిన వ్యక్తి అని చూసి సెలెక్ట్ చేసుకుంటారు, మీలాగా జాలీగా ఉన్నారనుకోండి మీ దగ్గరకు వచ్చి అని మీరేది చెప్పినా నమ్మేస్తారు ఈ జాలి గుణం వలన, అందువలన ఈజీగా ఏమారిపోతారు, ఇక మేట అలా ఉండకండి అని చెప్పేసి అందరు వెళ్తారనమాట. అందరికి తెలిసిపోయింది అనగానే ఒక 10 రోజులు లీవ్ పెట్టేసిద్ది. లీవ్ పెట్టి ఆఫీస్కి రాదు, మొహం చూపించడానికి నచ్చలేదు, తప్పు చేసింది కదా అందుకని. వాళ్ళు ఇల్లు చూసారు, అన్నీ చూసారు కదా, అందువలన ఇలా జాలి, దయ, కరుణ అనేది ఉండొచ్చండి. అది మనం ఒకరి మీద చూపిస్తున్నామంటే వాళ్ళు దానికి తగిన వ్యక్తులా అని మనం ఫస్ట్ చూసుకోవాలి. ఈ కాలంలో వచ్చి వాళ్ళోళ్ళు బ్రతికేదే చాలా కష్టంగా ఉంది. అలాంటప్పుడు ఇంకొకళ్ళకి ఎప్పుడు చూసినా పెట్టాలి, సహాయం చేయాలంటే చేయలేము కదా, మళ్ళీ అయిందే చెయ్యండి. అలానే ఇక్కడ కూడా మా స్ట్రీట్లో చిమ్ముతూ ఉంటారు వీళ్ళందరూ, గవర్నమెంట్ అపాయింట్ చేసిన వాళ్ళండి, మంచి శాలరీస్ ఇస్తారు, ఇంటి ముందు వచ్చి కడుగుతారు, అన్నీ చేస్తారు. వచ్చేసి ఏం చేస్తారంటే వీళ్ళకి మంచి జీతాలు వస్తున్నాయి, ఉన్నా కూడా రోడ్డు చిమ్మేసి డబ్బులు ఇవ్వండి అని డిమాండ్ చేస్తారు. డిమాండ్ అనేదానికంటే కమాండ్ అంటానికి అంటే బాగుంటుంది అనమాట. కమాండ్ చేస్తారు, ఇవ్వండి మేము అన్నీ క్లీన్ చేస్తున్నాం కదా, ఊ అని అరుస్తారు. ఒకరోజు ఒకళ్ళు తిట్టారు, నేను మాత్రం ఇవ్వనండి ఎప్పుడు, ఎందుకంటే వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తుంది, అలాంటప్పుడు మనం ఎందుకు ఇవ్వాలి. ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు అందరం ఇస్తాం అనమాట, మనీ, స్వీట్స్ ఇలాంటివన్నీ ఇస్తాం, అది సహజం. బట్టలు ఏమన్నా ఉంటే ఇస్తాం. అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇవ్వండి అంటే ఎందుకు ఇస్తారు? గవర్నమెంట్ మిమ్మల్ని అపాయింట్ చేసింది ఊరికే కాదు కదా, శాలరీ ఇస్తుంది, మంచి శాలరీ ఇస్తారు కదా, అలాంటప్పుడు ప్రతిరోజు ఎందుకండి డబ్బులు ఇస్తారు? ఇలాంటి వాళ్ళు ఉంటారు, మనం చూసి జాగ్రత్తగా ఉండాలి. ఏమన్నా డబ్బులు ఇవ్వచ్చు కదా, ఏదన్నా చెయ్యొచ్చు కదా. అందరు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారండి? వాళ్ళ వాళ్ళ పిల్లల్ని చూసుకోవటం, కాపాడుకోవటం, చదివించడం ఇదే సరిపోయింది. ఇలాంటి వ్యక్తులు చాలామంది తిరుగుతున్నారు. అందుకని చూసి హుషారుగా ఉండండి. మనం అనుకుంటాం అయ్యో ఒకళ్ళు కష్టంలో ఉన్నప్పుడు చేయకపోతే మనకు పాపం వచ్చిద్దే అని. అలా చెయ్యాలంటే నీ దగ్గర ఉండాలి కదా ఫస్ట్.
మంచిగా ఉండాలి కదా, ఉంటేనే కదా నువ్వు ఇతరులకు దాన ధర్మం చేసేది. నువ్వు తెచ్చుకునేదే కొంచెం సంపాదన, ఇందులో ఇతరులకు దాన ధర్మం అంటే ఎవరన్నా ఒళ్ళు బాగోలేని వాళ్ళు, వృద్ధులు, ఇలాంటి వాళ్ళు ఆకలేస్తుంది అన్న వాళ్ళకి అన్నం ఇప్పించవచ్చు, లేకపోతే మన దగ్గర అన్నం ఉంటే అన్నం పెట్టవచ్చు. బట్టలు లేకుండా బాగా ముసలి వాళ్ళు చినిగిపోయిన వేసుకుంటే వాళ్ళకి ఏమన్నా ఇవ్వచ్చు, ఇలాంటివి చేయొచ్చు. బాగా హెల్దీగా చిన్న వయసులో ఉన్నోళ్ళు, బాగా పనులు చేసుకునే వాళ్ళు వచ్చి అడిగితే ఎవరు ఇవ్వకండి. మన యొక్క జాలిని వాళ్ళు మనల్ని వేరేలాగా అంచనా వేస్తారనమాట. వీళ్ళు దేనికి పనికిరాని వాళ్ళని అంచనా వేసి ఎంత అడిగినా ఇస్తారని మన దగ్గర గుంజాలని చూస్తారు. చూసి జాగ్రత్తగా ఉండండి. జాలి దయ అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకే పెట్టుకోండి. మనం మీరి దాన ధర్మం చెయ్యకూడదు, సరేనా? చెయ్యొచ్చు. ఇప్పుడు చెప్పాను కదా ఎలాంటి వాళ్ళకి చెయ్యాలని. చదువుకుంటున్నారా పిల్లలు, తల్లిదండ్రులు చదివించలేకపోతున్నారు, ఏదో మన వల్ల ఎందుకు పిల్లలకి ఇస్తే వాళ్ళు మంచిగా చదువుకుంటారు, దానికి చెయ్యొచ్చు. విద్యాదానం చెయ్యొచ్చు, విద్యకి హెల్ప్ చేయొచ్చు. అయితే పెట్టుకొని వీళ్ళలాగా కావాలని వాళ్ళ డబ్బులను తీయకుండా దాచిపెట్టుకుంటూ, husbandwife సంపాదించేది బాగా దాచిపెట్టుకుంటూ ఇతరుల దగ్గర ఇలా కలెక్ట్ చేసి చదివించడం ఎంత పెద్ద తప్పు కదండి. దీనివలన మనం నిజంగా బాధపడే వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేద్దామన్నా కూడా మనసు రాదు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు కావాలని అబద్ధాలు చెప్తున్నారా అని ఒక అనుమానం వస్తుంది కదా. అందుకని మీకు జాలి ఉంటే లోపల పెట్టుకోండి, బయటికి ఎక్స్ప్రెస్ చేయకండి, సరేనా? అలా చేస్తే మనల్ని ఈజీగా చీట్ చేయడానికి బయలుదేరతారు. ఇదేనండి వీడియో. ఇందులో మెసేజ్ మీకు అర్థమైంది ఎలా ఉండాలని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.